హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము మా ఇంటి దగ్గరలో ఉన్న టెన్ రూపీస్ షాప్కి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాక ఐటమ్స్ చూపిస్తాను.
పది రూపాయల షాప్లో పోయినాక తీయాలి, ఇది ఇంత, ఇది ఇంత అని.
లోపల కూడా తీస్తాం, స్టార్టింగ్ నుంచి తీయాలి కదా. రాఖీలు కూడా పెట్టిల్లా? ఎంతనో ప్రైస్?
అదే అవి తీసుకున్నా నేను. ప్రతి
ఫిఫ్టీన్ రూపీస్ అట ఇవి.
అక్కడ చూడండి.
ఆహా.
చూడు, అది పగిలిపోయిన గ్లాస్ పట్టుకొట్టేసు.
అమ్ములు ఏం కొనుక్కుంటావురా నువ్వు? ఇటు చూడమ్ములు, ఇగ్గా చిక్క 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 వాక్ చేసుకుంటారా?
ఇందులో ఏ ఐటెం తీసుకున్నా టెన్ రూపీసే పడుతుంది. ప్రతి ఒక్క ఐటెం ఉంటుంది ఇందులో. వచ్చే ముందు మా పాప స్పెట్స్ కావాలని ఏడ్చింది, అందుకే స్పెట్స్ కొనిచ్చేసాను. అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.